ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మనం కార్తీక పురాణం పదకొండో అధ్యాయంలో ఉన్నాం. అయితే జనక మహారాజుతో వశిష్ఠుల వారు అంటున్నారు, ఏమనంటే కార్తీక పురాణం కార్తీక మహాత్మ్య గొప్పతనాన్ని ఎంత చెప్పినా కూడా తనివి తీరట్లేదు, ఇంకా చెప్పాలనుంది. కాబట్టి జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. కార్తీక మాస మహిమ అంటే తక్కువది కాదు. అందులో ఈరోజు మనం చెప్పుకున్నది పురాణ శ్రవణం గురించి, పురాణ మహిమ. అదే కాకుండా మందరుడు అనే అతని కథ కూడా చెప్పుకుందాం ఈరోజు మనం. కాబట్టి శ్రద్ధగా విని మహారాజా అని చెప్పి చెప్తారు. అయితే చూడండి, పూర్వం కళింగ దేశంలో మందరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఇతరుల ఇళ్లలో వంట చేస్తూ అక్కడే భోజనం చేస్తూ బతికేవాడు. అంటే వంట చేసి అక్కడే భోజనం చేసేస్తూ ఉండేవాడు. అయితే అలా కాకుండా ఇంకా ఏం చేసేవాడు, మద్య మాంసాలు, ఇతర పానీయాలు అక్కడ తాగుతూ, అలాగే తక్కువ జాతి వారితో సాంగత్యం చేస్తూ, స్నాన జపతపాదులన్నీ మానేసి ఆచారాలు పాటించకుండా దురాచారపరుడే ఉన్నాడు. అతని భార్య మాత్రం చాలా మంచిది, గుణవంతురాలు, శాంతిమంతురాలు. అలాగే భర్త ఎంత దుర్మార్గుడైనా కూడా పతిని దైవంగా భావించి విసుగు చెందకుండా సకల సకల ఉపచారాలు చేసేది. భర్తని చాలా గౌరవంగా చూసేది అనమాట. పతివ్రత ధర్మాన్ని నిర్వహిస్తూ నిర్వర్తిస్తూ ఉండేది. అయితే మందరుడు ఇతరుల ఇళ్లలో వంటవాడిగా పనిచేస్తున్నా కూడా అతనికి సొమ్ము సరిపోవట్లేదు, అంటే వచ్చిన ఆదాయం సరిపోవట్లేదు అనమాట. అందుకని చిన్న వ్యాపారం మొదలుపెట్టాడు. చేస్తున్నాడు, కొంతకాలం చేశాడు. అయినా కూడా అతనికి వచ్చే సొమ్ము సరిపోలేదు. అయితే ఇప్పుడు ఏం చేశాడు అనమాట, దొంగతనం మొదలుపెట్టాడు. దారి దోపిడీ దొంగతనం అనమాట. అయితే అలా దారి దోపిడీ చేసి జనాల్ని చంపో కొట్టో వాళ్ళ దగ్గర లాక్కుని బలవంతంగా అలా కిరాతకులా తయారైపోయాడు. అయితే ఒకరోజు అలాగే అడవిలోకి వెళ్ళి ఎవరినో ఎవరి దగ్గర నేను దొరికితే దారి దోప దారిపోయే వాళ్ళని కొట్టడమే కదా ఇతని పని. వాడు అలా వెళ్తూ ఉంటే ఆ రోజు ఒక బ్రాహ్మణుడు ఆ అడవిలో వెళ్తూ ఉంటాడు అనమాట. వెళ్తుంటే ఎలాగైనా సరే అతని దగ్గర ఏమైనా ఉంటుందేమో అని చెప్పి అతన్ని కొట్టి అతని దగ్గర లాక్కుంటాడు అనమాట. లాక్కుని చంపబోతాడు. ఈ లోపుగా వీళ్ళు ఇద్దరు ఇలా ఇలా కొట్టుకుంటూ ఉండగా అతని దగ్గర సొమ్ములు ఉన్నాయని చెప్పి ఇంకో కిరాతకుడు, దారిపోయి కిరాతకుడు ఇంకోటి వస్తాడు. ఇలాంటి వాడే వచ్చి అతను ఏం చేస్తాడు, వీళ్ళిద్దరినీ చంపి అతని దగ్గర డబ్బు లాక్కుని అతను లాక్కుంటాడు. ఇద్దరిని చంపేస్తాడు. ఆ బ్రాహ్మణ్ణి, ఆ కిరాతకుడిని చంపేస్తాడు. చంపేసి వాళ్ళ దగ్గర డబ్బు లాక్కుంటాడు. లాక్కునే లోపు ఈ లోపు ఒక పంజాతోటి పులి వస్తుందన్నమాట. అలా పంజాతో టప్పని కొడుతుంది ఆ బ్రాహ్మణ్ణి, ఆ కిరాతకుడిని అనమాట. కొట్టేసరికి అతను కూడా పులిని తన దగ్గర ఆయుధంతో కొట్టబోతాడు, కొడతాడనమాట. అయితే ఆ పులి దెబ్బ ఇతనికి తగిలి ఇతను చచ్చిపోతాడు. కింద పులి తగిలి పులి చచ్చిపోతుంది. నలుగురు కూడా ఒకేసారి మరణం చెందుతారనమాట. నలుగురు కూడా పైకి వెళ్తారు, స్వర్గానికి వెళ్ళరు, నరకానికి వెళ్తారు. చూడండి, ఎందుకు వెళ్తారు.
అయితే వీళ్ళు న నరకంలోనూ సకల బాధలు, వీళ్ళు చేసిన ఏమన్నా మంచి పనా కాదు కదా. బ్రాహ్మణుడు మందరుడు చెడ్డ పని చేశాడు, దారి దోపిడీలు చేశాడు. అలాగే అతను అలాగే ఇంకో అతను అతని దగ్గర దోపిడీ చేశాడు. అలాగే ఈ లోపుగానే వాళ్ళిద్దరిని చంపుదాని ఇంకొకళ్ళు వచ్చారు. కిరా అతను కిరాతకుడే, ఈ లోపుగా పులి, నలుగురు కూడా చని ఒకళ్ళొకళ్ళు కొట్టుకుని చచ్చిపోయారు కదా. అయితే అదంతా మరి తప్పే కదా. అందరూ నరకానికి వెళ్ళిపోయారు. అక్కడ నానా బాధలు అనుభవిస్తున్నారు. అయితే ఈ మందరిని భార్య మాత్రం ఆ మందరుడు చనిపోయిన దగ్గర నుంచి కూడా ఆమె నిత్యం కూడా హరినామస్మరణ చేసుకుంటూ ఆ భర్తని తలుచుకుని బాధపడుతూ ఉంది. కొన్నాళ్ళకి వాళ్ళ ఇంటికి ఒక ఋషి వచ్చాడనమాట. వస్తే ఆ ఋషిని గౌరవంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి, స్వామి నేను దీనురాలిని, అయితే భర్త భర్త కానీ సంతానం కానీ లేరు, నాకు దిక్కు మొక్కు లేకుండా ఉన్నాను, హరినామస్మరణమే నాకు జీవిత ఆధారము, కాబట్టి మోక్షం ప్రసాదించే ఉపాయాన్ని చెప్పండి స్వామి అని చెప్పి వేడుకుంటుంది. అయితే సరే అని ఆ మునికి జాలి కలుగుతుంది అనమాట. ఋషికి జాలి కలిగి నేను చెప్తాను విను, అయితే కార్తీక పౌర్ణమి వస్తుంది, ఆ రోజు నువ్వు వృధా చేసుకోవద్దు, నేను ఒక మాట చెప్తాను విను. నువ్వు గుడిలోకి వెళ్ళి అక్కడ దీపం వెలిగించి శివాలయానికి వెళ్ళి శివుని దర్శించుకుని అక్కడ పురాణ కాలక్షేపం చేస్తే చాలా పుణ్యం వస్తుంది. అయితే ఓ పని చెయ్యి, నువ్వు ఒత్తిని ప్రమిదిని తీసుకురా గుడి దగ్గరికి, నేనేమో నూనెని తీసుకొస్తాను, ఒత్తి వేసి దీపం వెలిగిస్తే ఆ పుణ్యం నీకు ఇస్తాను నేను, అప్పుడు నీకు మంచి లోకాలు కలుగుతాయి, నీకు నీ జన్మ ధన్యం అవుతుంది అని చెప్పి చెప్తాడు. సరే అని చెప్పి అతను నూనె తెస్తాడు ఋషి. ఏమేమో ఒత్తి చేసి ప్రమిదని ఒత్తిని పట్టుకెళ్తుంది. అలాగే అక్కడ శివ శివాలయం దగ్గర శుభ్రంగా కడిగి చక్కగా ముగ్గులు పెట్టి అప్పుడు ప్రతి ఒక్కళ్ళు నేను ఇక్కడ పురాణ కాలక్షేపం చేస్తున్నాం రండి వినడానికి అని చెప్పి అందరినీ కూడా పిలుస్తుంది అనమాట. దేవాలయంలో రండి, ఇవాళ పురాణ పురాణ కాలక్షేపం జరుగుతుంది, వింటే వింటే చాలా మంచిది రండి అని చెప్పి అందరినీ కూడా పిలుస్తుంది అనమాట. అంచేత అలా పిలిచేసరికి అప్పుడు చాలామంది వస్తారు. ఆ రోజు పురాణ కాలక్షేపంతో జాగరణతో గడుస్తుంది అనమాట. అప్పుడు విష్ణు చిత్తుల కాలం గడుపుతూ కొంతకాలానికి ఆమె చనిపోతుంది. అయితే ఆ పుణ్యాత్మురాలు అవడం వల్ల విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించుకుని వైకుంఠాన్ని తీసుకెళ్తారు. తీసుకెళ్తే ఆమెకు పాపాత్మ భర్త సహవాసం ఉంది కదా, మరి భర్త అతను చేసుకున్న భర్త సహవాసం వల్ల అంటే నరకలోకానికి చూపించి తీసుకెళ్ళిపోతారనమాట. ఈమె నరకయాత్రలు ఏం పడదు, నరకలోకాన్ని చూపించి స్వర్గాన్ని తీసుకెళ్తారు. అయితే దారిలో వెళ్తూ వెళ్తూ ఉండగా తన భర్త తన భర్తతో పాటు ముగ్గురు నలుగురు ఒకసారి చనిపోయారు కదా, వాళ్ళు నానా బాధలు పడడం చూస్తుందన్నమాట. చూసి, విష్ణుతులారా మీరు ఒకసారి ఆగండి, ఇక్కడ నా భర్త నా భర్తను ఇంకా నలుగురు వీళ్ళంతా కూడా నరకయాత్రలు పడుతున్నారు, వాళ్ళని కూడా స్వర్గలోకాన్ని తీసుకెళ్దామని అంటుంది. అంటే అప్పుడు చెప్తారు వాళ్ళు చాలా పాపాత్ములు, ధనాస్తో ఒకళ్ళొకళ్ళు చంపుకుని ఇక్కడికి వచ్చారు, మహాపాపాలు చేశారు, పులి కూడా అలాగే. అంచేత బ్రాహ్మణులైనా కూడా ఆచారాలు మానేసి, అలాగే చెడ్డ అలవాట్లు స్నేహం పెట్టేసి మద్య మాంసాలు తింటూ ఇలా పాపాత్ములుగా మారిపోయారు. అందుకే వీళ్ళకి నరక బాధలు అని చెప్పి చెప్తారు అనమాట. ఇప్పుడు పుణ్యాత్ములారా, అయితే నా భర్తతో పాటు ముగ్గురిని కూడా ఉద్ధరించండి అని ప్రార్థిస్తుంది అనమాట. ఎవరు? ఈమె బ్రాహ్మణ స్త్రీ. నా భర్తని వాళ్ళని కూడా ఉద్ధరించండి, దాన్ని నేను ఏం చేయాలో చెప్పండి అంటుంది అనమాట. అయితే సరే, నువ్వు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు ఒత్తి చేసిన ఫలము ఆ వ్యా పులికి, వ్యాఘ్రం అంటే పులికి, ప్రమిద ఇచ్చిన ఫలమేమో కిరాతకునికి, పురాణం విన్న ఫలమేమో ఆ విప్రుడికి దారిపోయి అప్పుడు వాళ్ళు స్వర్గాన్ని తీసుకెళ్ళచ్చు అని అంటారు అనమాట. అప్పుడు సరే అని చెప్పి అలాగే చేస్తుంది. ఆ తర్వాత వాళ్ళకి ఆ పుణ్యఫలం వల్ల వాళ్ళు కూడా ఈమెతో పాటు స్వర్గానికి వెళ్తారన్నమాట, మోక్షం పొందుతారు వాళ్ళు కూడా. అని చేత చూసారా మహారాజా, కార్తీక మాసం పురాణం వినడం వల్ల, దీపం వెలిగించడం వల్ల ఎలాంటి ఫలితం వచ్చిందో. కాబట్టి ఇలా పురాణ శ్రవణం వినడం చాలా మంచిదని చెప్పి వశిష్ఠుల వారు జనక మహారాజుకి చెప్పారు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ఏకాదశ అధ్యాయము, అంటే పదకొండో అధ్యాయం సంపూర్ణం అనమాట. రేపు పన్నెండో అధ్యాయము అంటే సాలగ్రామదాన మహిమ గురించి, క్షీరాబ్ది ద్వాదశి మహిమ గురించి మనం రేపు చెప్పుకుందాము. అయితే ఏకాదశి, శుద్ధ ఏకాదశి కదా, ఏకాదశిన గుడికి వెళ్ళి అందరూ చక్కగా దైవ దర్శనం చేసుకుని ఉపవాసం ఉన్న వాళ్ళు ఉండండి. ఉపవాసం అంటే ఏంటి అని దాని గురించి కూడా రేపు చెప్పుకుందాం మనము. అందరికీ ధన్యవాదాలు. స్వస్తి.